అరే స్కూల్లో ఇవాళ ఏం పెట్టిండ్రా నీకు?
ఒక వన్ టూ చెప్పు, వన్ టూ చెప్పు,
చెప్పు.
One,
చదువు.
two, three, four, five, six, seven, nine, ten, eleven, thirteen, fourteen, fifteen, sixteen, eighteen,
ఉమ్, um, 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 ఉమ్. మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు. నువ్వు wrong చెప్పిన, మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పు.
ఇంకా
వన్ కా నుంచి వన్.
one, two, three, four, five, six, seven, nine.
um, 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 um.
ఏ ఇట్లా ఏ వద్దురా, ఏ కింద ఏ కొడతా, ఏ ఎంకి కింద పడతావురా. ఆగు ఆగు ఆగు. ఏ ఇటు రారా నువ్వు. ఆగు ఆగు. ఏ కింద పడతావురా. ఏ ఏయ్ నువ్వు వద్దురా కిరా, వద్దు కిరా. ఏయ్ తన్నొద్దు, అరే తన్నొద్దు బిడ్డ, వద్దు కిరా, దిగు. ఏ ఇంట్లోకి వద్దా విఘ్నేష్, మనం పోదాం దా. కిరా పోదాం. సో మీ డాడీకి వీడియో కాలింగ్ చూపిస్తున్నావు అబ్బి. ఏ రాలి టైం, మీ డాడీకి వీడియో తీసి పెడతావు. ఏ వదులు అను, వదులు వదులు. అగో చూడు వస్తాడు చూడు ఇప్పుడు. ఇగో వా వీడియో వీడియో కాలింగ్ చేసిండు మీ డాడీ. ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు మీ అన్న. ఏయ్ కొడతా, నేను ఇంట్లో కోరా. ఏయ్.
ఇది రా, ఇది వన్. ఎరేజర్ ఉందా? ఎందుకు ఇట్లా గీకినవరా? పిచ్చి పిచ్చి గీతలు. మంచిగా గీయగాక ఇట్లా ఎందుకు గీసినావు? ఇది వన్ స్టాండింగ్ లైన్.
ఎంత పైకి వస్తున్నావు?
ఇటు పోయి కూర్చున్నది. స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్, ఇది క్రాస్ లైన్, క్రాస్ లైన్. ఇది అరసు.
ఇదా ఇది.
ఇది ఇట ఇది ఇట ఇది ఇట
ఉమ్, ఉమ్,
ఇది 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 ఇది
ఉమ్, ఇక్కడ ఉంది. నువ్వు ఆడ కాదు నాన్న, కింద ఈడ.
కింద
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది ఇట ఇది ఇట
అక్కడ, ఇక్కడ ఇలా ఈడ ఆడ కాదు నాన్న, ఈడ.
ఇట
ఉమ్, ఉమ్. క్రాస్ లైన్, అర సున్నా, standing line, sleeping line, cross line, అర standing line, sleeping line, cross line, అర సున్నా. చెప్పు.
వానికి ఇచ్చేసే ఇంకా చేస్తాడు.
లాస్ట్ లైన్ నువ్వే రాయాలి. ఏ? ఇక్కడ ఇక్కడ ఈ లైన్ రాయ్. ఇక ఇక్కడ
ఇట
రాంగ్. ఇది ఏడుంది?
ఇట
ఇది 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 ఏడుంది? బెలూన్స్ ఏడున్నాయి?
ఇది
మ్యాచింగ్. ఈ బెలూన్ ఎక్కడుంది? Blue colour.
ఇది.
మ్యాచింగ్. ఇది స్టార్ ఎక్కడుంది? ఉమ్, ఉమ్, ఇది.